హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ఇది దాదాపు నేను తీసుకొని వచ్చి వన్ మంత్ కూడా దాటిపోయింది. అంటే మొక్కను కాదండి వీడియో అప్లోడ్ చేయడము, ఎందుకంటే ఇది మార్చి థర్టీ ఫస్ట్ రోజు మా ఇంటి ముందు అనమాట. వేరే ఆవిడ తెలిసిన ఆమె అనుకోండి, పక్క వాళ్ళకి పని చేస్తూ ఉంటుందన్నమాట. ఆవిడ తీసుకెళ్తుంటే నాకు మొక్కలు కదా ఇష్టం అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళు అడిగి ఇప్పించుకున్నారు. దాన్ని భారీగా వర్షం పడింది కదా ఆ రోజు రాత్రి అనమాట. అప్పటికే మూడు రోజులుగా ఇంట్లో నీళ్ళల్లో ఉందన్నమాట. అందుకని చెప్పేసి దాని కట్ చేసేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, ఇది పది పదకొండున్నర ఆ ప్రాంతంలో మట్టిని సంపాళ్ళలో తీసుకుని వీడియో చేసి చూపిద్దామంటే భయంకరమైన వర్షానికి తడిసి ముద్దయిపోయిందండి మట్టి ఇసుక. చూడండి, అదిగో చూడండి ఎట్లా ఉందో. ఎందుకంటే దీనికంటే ముందు వీడియో అప్లోడ్ చేశాను నేను, దానికి ఒక కమెంట్ వచ్చిందనమాట, ఎన్ని నర్సరీ నుంచి ఎన్ని గులాబీ మొక్కలు తెచ్చుకున్నా ఉండట్లేదు, ఎలా కలుపుతున్నారు మీరు అని ఏదో ఎవరో నాకు వీడియో పెట్టారండి. ఎందుకంటే దీనికంటే ముందు అప్లోడ్ చేసిన వీడియోలో కమెంట్ సెక్షన్లో ఉందన్నమాట. కానీ దాన్ని చూసే ఇట్లా నేను చూపిద్దామని చెప్పేసి పొడి మట్టిని అయితే ఈక్వల్ రేషియోలో కలిపి చూపించేదాన్ని. నేను ఇందులో ఏమీ కూడా కలపలేదండి, ఎందుకంటే వేపపిండి కూడా ఎక్కడుందో కూడా అర్థం కాలేదు. ఎందుకంటే పక్కన బట్టలు కూడా ఇంకా ఆరలేదనమాట. ముందు రోజు అంత భయంకరంగా ఈవినింగ్ టైం సమ్మర్ కదా అని చెప్పేసి కొంచెం లేటుగా ఆరేయడం జరిగింది. కానీ అనుకోకుండా వర్షం భయంకరంగా పడడం, కానీ బట్టలు అయితే ఏమీ అవ్వలేదులేండి. ఎందుకంటే జాగ్రత్తగా క్లిప్పులు అయితే పెట్టాను, కానీ మనసంతా బట్టల మీదే ఉంది. తప్పదు మరి, ఇంకేం చేస్తాం. ఆ ఉరుములకి పైకి వెళ్ళి బట్టలు తీసుకొచ్చే ధైర్యం కూడా నాకైతే లేదు. ఇదిగోండి వీడియో, ఒక చేత్తో వీడియో చేస్తూ ఎర్రమట్టి ముద్ద ముద్దగా అయిపోయింది. ఇసుక రెండింటిని కలపాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఈ కొమ్మను వచ్చేసి ఒక త్రీ ఫోర్ నోడ్ పాయింట్స్ ఉండేట్టుగా కట్ చేసుకున్నాను. హార్డ్గా ఉండేది స్టెమ్ను కూడా తీసుకున్నానండి, ఎందుకంటే ప్రయత్నం చేసి చూద్దాము. ఎందుకంటే అలోవెరా జెల్ ఉంది, పై అంటే లేయర్ని కొద్దిగా తీసేస్తే త్వరగా వేర్లు వస్తాయి కదా, అందుకని చెప్పి అంటే ఆ ప్రయోగాలన్నీ చేశాను. లేత కొమ్మలు కూడా ఉన్నాయి, వాటి ద్వారా కూడా నేను ఇవి వీడియో అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకోకముందు నేను ప్రయత్నం చేశాను, చాలా సంవత్సరాలుగా పెంచాను కూడా. అంటే చిన్న కొమ్మలు మీకు కనిపిస్తున్నాయి కదా, అంత చిన్న కొమ్మని పూజకు ఉపయోగిస్తారు చూడండి, అలాంటి పూల అదనమాట. ఆరెంజ్ వైట్ షేడ్లో ఉన్నదాన్ని చిన్న గులాబీని తీసుకొచ్చి ట్రై చేశాను అనమాట. చాలా సంవత్సరాలు కూడా పూసింది, కొన్ని ఇంకా సంవత్సరాలు ఉండి తర్వాత చనిపోయిందండి. పాత వీడియోల్లో అయితే కనిపించేది.
అదనమాట విషయం. మొత్తానికి ఈక్వల్ రేషియోలో కలిపే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. నోట్ పాయింట్స్ కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మాత్రం చక్కగా చిగుర్లు వచ్చి ఉన్నాయి. ఈ ఆకులు ఎందుకు అంత డల్గా ఉన్నాయో ఆల్రెడీ మీకు తెలుసు కదా, అంటే ఐరన్ లోపము, మెగ్నీషియము ఏదో మొత్తానికి వాళ్ళు ఎందుకు చెట్టు తీసేసారో కూడా లేదు. ఎందుకంటే మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉండడం వల్ల నేను ఆ రోజు లేననమాట. ఆమె ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చిందో తెలియదు. ఇంట్లో మా వాళ్ళకి ఇచ్చింది, అంటే మా వారి చేతికి ఇచ్చింది. అది నీళ్ళల్లో త్రీ డేస్ అలాగే ఉందన్నమాట. చక్కగా చిగుర్లు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇంకెలా పడేస్తాను చెప్పండి. ఏదో చిన్న ప్రయత్నం చేద్దామని చెప్పేసి మార్చి ఫస్ట్ వీక్లో దీన్ని ఈ వీడియోను తీసి పెట్టాను. కానీ అప్లోడ్ చేయడానికి చాలా టైం పట్టిందండి, ఎందుకో మరి తెలీదు. అంటే ఊర్లకు వెళ్ళడము, ఇంట్లో కొద్దిగా పిల్లల అనారోగ్యం, అందువల్ల అన్నమాట. ఇప్పుడు నేను అలా ఆల్రెడీ కలిపి పెట్టేసుకున్నాను కదా, ఇదిగోండి ఇది పెన్సిల్ సైజు ఉన్న స్టెమ్ అనమాట. అన్నింటిని ఏ ఒక్క చిన్నటి కూడా వదిలిపెట్టలేదు. దానికి పై లేయర్ తీసేసి దానికి ఈ పక్కన పుల్ల కనిపిస్తుంది కదా, దాన్ని పుల్ల సహాయంతో ఆల్రెడీ ప్లాస్టిక్ది కుండీ ఉంది కదా, అందులో హోల్స్ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే అలో అలోవెరా జెల్ని అప్లై చేసిన తర్వాత మనం డైరెక్ట్గా అంటే చెయ్యకుండా అప్లై చేయకుండా మనం డైరెక్ట్గా పెడితే మట్టికి అంటుకుంటుంది కదా అని చెప్పేసి ముందుగానే హోల్స్ చేసి పెట్టుకుని అందులో పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇది హార్డ్ స్టెమ్ అనమాట. చూడండి ఎట్లా ఉందో. దానికి కూడా నోట్ పాయింట్స్ ఉన్నాయి, పై వైపున కింది వైపున. కొన్నిటికి ఆకులు పెట్టుకున్నాను. ఈ హార్డ్ స్టెమ్ అనేది కొద్దిగా, ఎందుకంటే ఒక నాలుగైదు ఉన్నాయి, వాటిని కూడా వదలలేదు. ఏముంది పై లేయర్ తీసేస్తే, అంటే కత్తెరతోటి అలా తీసేసాను. తీసేసిన తర్వాత అలోవెరా జెల్ అప్లై చేసేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇదిగోండి చూడండి, ఇట్లా ఫార్టీ ఫైవ్ డిగ్రీ యాంగిల్స్లో నోట్ పాయింట్ కూడా పక్కకు పోనీయలేదు. ఎందుకంటే ఏమో దేని నుంచి చిగురు వస్తుందో తెలియదు కదా, ఏదో చిన్న ప్రయత్నం చేస్తూ పెడుతున్నాను. ఒకటి రెండైనా వస్తే రావచ్చు కదా అని చెప్పేసి. అదిగోండి పై వైపున కూడా కింది వైపున కూడా అలో అలోవెరా జెల్ అప్లై చేస్తాను. ఎందుకంటే ఇదిగోండి అన్నీ పెట్టేశాను జాగ్రత్తగా, వాటర్ కూడా పోసేసాను, మీకు కనిపిస్తుంది కదా, పై వరకు పోసాను. అంటే నాకు కుండీ రెడీగా ఉంది కాబట్టి నేను సిమెంట్ కుండీ పగిలిపోయి ఉంటే ఆ హోల్స్కి డ్రైన్ హోల్స్ ఉంటాయి కదా, వాటికి పెట్టేశాను అనమాట. మిగతా ఈ చిన్న చిన్న కొమ్మల్ని ఆకుల్ని ఎందుకు ఉంచానంటే నాకు గుర్తుండాలి కదా, అందుకని చెప్పేసి. చిన్న అదేంటి చాక్లెట్ డబ్బా ఉంది అనమాట. ఆ డబ్బాలో ఆల్రెడీ మీరు ముందు వీడియో చూస్తే అందులో మినీ మార్నింగ్ గ్లోరీ ఉంటుంది కదా, వాటిని వేసాను అనమాట. ఆ తర్వాత అది ఎండిపోయింది, దాన్ని తీసేసి కొంచెం మట్టి మిశ్రమం కలిపి ఇందులో కూడా వేసాను అనమాట.
దాన్ని ప్లాస్టిక్ కవర్తో అప్లై అది కవర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఈ వైట్ కవర్ ఉంది కదా, ఇది ఆల్రెడీ నేను తెచ్చి పెట్టేసి షేడ్ నెట్ వేసే అబ్బాయి ఇంటి ముందు కొంచెం గార్డెనింగ్ వర్క్ చేస్తూ ఉంటే వాళ్ళ దగ్గర నేను చూసాను అనమాట. నాటు గులాబీలు బేబీ పింక్ ఒకటి, తర్వాత ఇంకొకటి ఏదో రెడ్ కలర్ అనమాట, రెడ్ వైట్ చెప్పాడనమాట, అదే అనమాట. ఈ ఇది దీన్ని వీడియో షూట్ చేసినప్పుడు అప్పటికి రెండు వారాలు అవుతుంది. చూసారా చిగుర్లు, అంటే వన్ మంత్ కూడా అవ్వలేదు. ఇప్పుడైతే వన్ మంత్ అయిపోయి ఉండొచ్చు, కానీ వేర్లు వచ్చి అంత ఈజీగా రావు కదా, అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఇది మీకు తీయడం చూపించడం కోసమే కవర్ని తొలగించి చూపిస్తున్నాను. గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మాత్రమే చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో చూడండి, చిన్నగా కదిలింది, కానీ ఈ కొమ్మ వస్తుందో రాదో తెలీదు. జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే నోడ్ పాయింట్ నుంచి చిగుర్లు రావడం స్టార్ట్ అయిందనమాట. ఇదిగో చూడండి, కనిపిస్తుంది కదా, మట్టి కూడా చిన్నగా కదిలింది. చాలా జాగ్రత్తగా పెట్టాలి, ఎందుకంటే మళ్ళీ కదిలితే మాత్రం అది ఇప్పటికే చాలా గులాబీ కొమ్మలు పెడుతూ ఉంటే రావట్లేదు. ఇదిగో చిగురు చూడండి ఎట్లా వచ్చిందో. ఇలా దీన్ని మళ్ళీ జాగ్రత్తగా కవర్ చేసేసి మళ్ళీ పిల్లర్ వెనకైతే పెట్టేశాను. పెద్దది నేను ఇప్పుడు దేన్ని ఏ కటింగ్ అయితే పెట్టానో దాన్ని కూడా చాలా జాగ్రత్తగా ఒక రైస్ బ్యాగ్ ఉంటుంది కదా, అది కూడా కవర్ చేశాను. దీనికి కూడా ఒక కవర్ కూడా పెట్టేసి ఒక పిల్లర్ చాట్ని, ఎట్లాగూ షేడ్ నెట్ ఉంది కదా, మార్నింగ్ది ఎండ కూడా తగలకుండా అనమాట ఒక వెనక పెట్టేస్తాను. చూడండి, చూస్తుండగానే వాటర్ మొత్తం పోయిందనమాట. ఇదిగోండి, ఇది ముందు వైట్ కవర్ ఏమో ముందు వీడియో అప్లోడ్ చేసింది, తర్వాత రైస్ బ్యాగ్ కవర్ వచ్చేసి ఇప్పుడు.